హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో mutton keema curry చేస్తున్నానండి. దానికోసం 300 గ్రాములు కీమా తీసుకున్నాను. దాన్ని క్లీన్ చేసి పెట్టానండి. ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. బాండి పెట్టి ఆయిల్ పోసి కాగిన తర్వాత కొంచెం ఆవాలు వేసుకున్నానండి. ఆవాలు పేలిన తర్వాత ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లి బొందండి. ఇది ఉల్లి బొందు నాన్ వెజ్ కర్రీస్లో చాలా టేస్ట్ వస్తుందండి వేయటం వల్ల. మీకు అందుబాటులో ఉన్నవాళ్ళు తప్పకుండా మిస్ అవ్వకుండా వేసుకోండి. నాన్ వెజ్ కర్రీ ఏదైనా సరే ఉల్లి బొందు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఒక సగం వరకు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక స్పూను ఫుల్గా, కొంచెం పసుపు వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్ది అయితే చాలా బాగుంటుందండి, మన ఇంట్లో చేసుకున్నది. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అవ్వాలి. ఇది పూర్తిగా ఫ్రై అయింది అని మనకు తెలియటం ఎలా అంటే అది అడుగంటుతూ ఉంటుంది కదండి, అప్పటికే అది ఆయిల్లో ఫ్రై అయిపోద్ది. తడంతా పోయి గిన్నెకి అంటుకుంటూ ఉంటుందండి, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ టైంలో మనం కడిగి పెట్టుకున్న కీమా వేసుకోవాలండి. కీమా వేసిన తర్వాత ఈ కీమాలో వచ్చిన వాటర్ పూర్తిగా ఇంకిపోయే వరకు మనం కీమాను ఫ్రై చేసుకోవాలి. ఈ కీమా అనేది మరీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోకుండా కొంచెం మనకు కనపడేటట్టు పలుకులుగా అలా మనం కొట్టించుకుంటే చాలా బాగుంటుందండి తినేటప్పుడు కీమా కర్రీ. కొంతమంది బాగా పేస్ట్ లాగా చేసేస్తారు, అది కడుక్కోవటం కూడా కష్టమే. ఈ కీమా కడగటం కూడా మనం వాటర్ పోసి బాగా కడిగిన తర్వాత స్ట్రైనర్లో వేసి వడకట్టుకుంటేనండి మనం కడగటం చాలా ఈజీ, కొంచెం కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది కీమా అనేది. అలా ఎప్పుడు చేయని వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. స్ట్రైనర్లో మీరు వడకట్టుకోండి, చిన్న పీస్ కూడా పోకుండా మనకు మొత్తం అలాగే ఉంటుందండి. కీమాలో వాటర్ వచ్చింది చూసారా బయటికి, ఆ వాటర్ ఎగిరిపోవాలండి. ఎగిరిపోయే వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే ఆ వాటర్ అంతా పోయి నీసు వాసన పోద్ది. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలినప్పుడు నేను ఒక టమాటా అండి పెద్దది ఒకటి కట్ చేసుకున్నాను. ఆ ముక్కలు వేసిన తర్వాత ఇప్పుడు మన కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకుని, అలాగే కారం అండి 2 స్పూన్లు వేసాను పూర్తిగా.
మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోవచ్చండి. వేసుకుని మొత్తం అన్నీ కలిపి పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ టమాటా కూడా మీకు కొంచెం ఎక్కువ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చండి. నాకైతే ఒకటి సరిపోద్ది, ఒకటి వేసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు, కారం ఇవన్నీ ఆయిల్లో బాగా మగ్గాలండి. కొంచెం సేపు మూత పెట్టుకుని మగ్గించుకుంటే చాలా చక్కగా మగ్గిపోతుంది టమాటా అనేది. టమాటా వేసిన తర్వాత మనం ఉప్పు వేసుకున్నాం కదండి, దానివల్ల టమాటా చక్కగా మగ్గిపోతుందండి. ఈ కీమా కర్రీ అనేది మనం కుక్కర్లో వేసుకోకుండా ఇలా గిన్నెలో వండుకుంటేనే బాగుంటుందండి. కుక్కర్లో వేసామనుకోండి బాగా పేస్ట్ లాగా అయిపోయి మెత్తగా అయిపోతుంది. ఈ కీమా తినేటప్పుడు మనకు పంటికి తగులుతూ ఉంటే మంచి రుచిగా ఉంటుందండి. మీరు కుక్కర్లో చేసేవాళ్ళైతే ఇలా ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ మగ్గిపోయి ఆయిల్ చూసారా పైకి తేలుతుంది. ఇప్పుడు మనం వాటర్ పోసుకోవాలి సరిపడా. ఈ కీమా మునిగే వరకు పోసుకుంటే సరిపోద్దండి. నేను ఈ వాటరు 3 గ్లాసుల వరకు పోసానండి. వాటర్ పోసి కలిగి పెట్టుకుని అప్పుడు మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే చక్కగా ఉడికిపోద్దండి. హైలో పెట్టామనుకోండి త్వరగా వాటర్ అంతా ఎగిరిపోయి కీమా అప్పుడైతే ఉడకదండి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఉడికించుకుంటే చాలా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇది సగం ఉడికిన తర్వాత వాటర్లో ఇప్పుడు నేను పౌడర్ వేసుకుంటున్నానండి. ధనియాలు, జీలకర్ర, మెంతులు దోరగా ఫ్రై చేసి పెట్టుకున్న పౌడర్ అండి ఇది. ఒక స్పూన్ వేసాను. అలాగే గరం మసాలా పౌడరు, స్టార్ మసాలా వేస్తున్నానండి. ఇది ఒక ప్యాకెట్ వేసి కలిగి పెట్టి మరలా మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ పౌడర్ వేయడం వల్ల మంచి టేస్ట్ వచ్చిందండి కర్రీకి. ధనియాలు, జీలకర్ర, మెంతులు చాలా బాగుందండి ఈ పౌడర్ వేయటం వల్ల కర్రీ అయితే. మీరు మసాలా పౌడర్ మీ ఇష్టం అండి, ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే స్టార్ మసాలా వాడతాను, లేదంటే మా ఇంట్లో చేసుకున్న మసాలా వాడతాను. ఇప్పుడు ఇంకా కొంచెం వాటర్ ఉంది అనుకున్నప్పుడు కరివేపాకు వేసుకుంటున్నానండి. ఫ్రెష్ కరివేపాకు మా చెట్టుది. అలా చెట్టు కట్ చేసి వేసుకుంటే ఎంత బాగుంటుందోనండి కరివేపాకు అయితే. మీకు అవకాశం ఉన్న వాళ్ళు తప్పకుండా చిన్న కుండీలైనా పెట్టుకుంటే బాగా వస్తుందండి కరివేపాకు. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా నేనే పెట్టుకున్నానండి కుండీలో. పుదీనా చాలా ఈజీగా పెరుగుతుందండి. చిన్న కాడలు పెట్టిన చోటగా బతుకుతుంది, బాగుంటుంది. నాకు ఎప్పుడు కుండీలో ఉంటుందండి ఈ పుదీనా అనేది.
ఇవన్నీ వేసి కలిపి మూత పెట్టుకుని మరలా కొంచెం ఉడికించుకోవాలండి. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకుంటే కీమా కర్రీ చాలా బాగుంటుంది. నాన్ వెజ్ ఏదైనా పుదీనా పడితే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడూ వేయని వాళ్ళు అలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పుదీనాలో చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. ఎక్కువగా వాడటానికి ట్రై చేయండి ప్రతి వాళ్ళు. ఇప్పుడు చివరిగా ఈ కర్రీలో ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో చూసుకుని మూత పెట్టి ఉడికించుకోవటమేనండి. నాకైతే అన్నీ సరిపోయినాయి కరెక్ట్గా. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి mutton keema curry. మీరు ఈ mutton kheema ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఈ కర్రీ మీకు కొంచెం పలసగా కావాలా లేకపోతే చిక్కగా కావాలనేది మన యొక్క ఇష్టం అండి. దాని ప్రకారం మనం చేసుకోవచ్చు. నేనైతే కొంచెం బాగానే ఎగిరించేసానండి కర్రీ. దగ్గరగా వండుకుంటే బాగుంటుంది కదా.